హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంవత్సరం పాటు నిల్వ ఉండే మామిడికాయ పచ్చడిని పక్కా కొలతలతో చాలా సింపుల్ ప్రాసెస్తో ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మామిడికాయ పచ్చడిని ఎవరైనా కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొలతలు ఒకటి జాగ్రత్తగా చూసుకున్నాము అంటే సంవత్సరం పాటు ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన మామిడికాయ పచ్చడిని జాడీలో కానీ లేకపోతే గాజు సీసాలో భద్రపరిచినా కానీ సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఇక్కడ నేను రెండు కేజీల మామిడికాయలు తీసుకొని నీళ్ళల్లో ఒక గంట పాటు నానబెట్టి తడి లేకుండా తూడ్చి ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పైన ఉన్న జీడి పొర కూడా తీసేసి నీట్గా తూడ్చి తీసుకున్నాను. ఈ మామిడికాయ పచ్చడికి మనం కొలతలు ఎలా చూసుకోవాలి అంటే ఏ గిన్నెతో తీసుకున్నా కానీ నాలుగు గిన్నెల ముక్కలు అయ్యే విధంగా చూసుకుంటే ఉప్పు కారం ఈజీగా కొలుచుకోవచ్చు. కాబట్టి ఏ గిన్నెతో అయితే నాలుగు గిన్నెలు అవుతాయో ఆ గిన్నెని మెజర్మెంట్ కోసం తీసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న గిన్నెతో నాలుగు గిన్నెల వరకు మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే రెండు కేజీల మామిడికాయలండి. ఇక్కడ చూడండి, గిన్నెకి నిండుగా ముక్కలు తీసుకోవాలి, అప్పుడే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతుంది. మనం ఏ గిన్నెతో తీసుకున్నా కానీ గిన్నెకి నిండుగా ముక్కలు కొలిచి తీసుకోవాలి. ఇలా కొలిచి వేరొక గిన్నెలోకి తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక నాలుగు ముక్కలు మిగిలాయి కదా, వాటిని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలోకి మనం ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలిచామో సేమ్ మళ్ళీ అదే గిన్నెతో నిండుగా కారం తీసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం మంట తక్కువ ఉండే కారమే తీసుకున్నానండి. గిన్నెకి నిండుగా కారంని అలాగే రాళ్ళ ఉప్పుని తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టి మామిడికాయ ముక్కలు కొలిచిన గిన్నెతోనే గిన్నెకి కొంచెం తగ్గించి ఉప్పుని తీసుకున్నాను. ఆ తర్వాత పావు గిన్నె కంటే కొంచెం ఎక్కువ వెల్లుల్లి రెబ్బలని కచ్చా పచ్చగా దంచి తీసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపుని అలాగే పావు గిన్నె కంటే కొంచెం ఎక్కువ ఆవాలు పిండిని, నెక్స్ట్ పావు గిన్నెలో సగం వరకు మెంతి పిండిని తీసుకున్నాను. ఆ తర్వాత వీటన్నిటిని కూడా చేత్తో చక్కగా కలిపేసేయాలి. ఇక్కడ మెంతుల్ని దోరగా వేయించి మిక్సీ పట్టి తీసుకున్నానండి. ఆవాలైతే పచ్చి ఆవాలనే మిక్సీ పట్టి తీసుకున్నాను. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత ముక్కలు కొలిచిన గిన్నెతోనే ఒక గిన్నెకి నిండుగా పల్లీ నూనెల్ని ఇలా ముక్కల్లోకి వేస్తున్నాను. ముక్కలకి నూనె పట్టించిన తర్వాత ఉప్పు కారం పట్టిస్తే ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుందండి. ఒక గిన్నె వరకు ఇక్కడ నూనెని తీసుకున్నాను కదా, మిగతా నూనె ఎప్పుడు పోయాలో మళ్ళీ చూపిస్తాను. ముక్కలకి నూనె పట్టించిన తర్వాత మనం ఉప్పు కారం కలిపిన గిన్నెలోకి వేసేయాలి. ఇలా ముక్కలకి ఉప్పు కారం అన్నీ కూడా పట్టించి వేరొక గిన్నెలోకి వేస్తూ ఉండాలి. మిగతా ముక్కలన్నింటినీ కూడా ఇలానే చేసేయాలి. ఇక్కడ నేను పల్లీ నూనెని తీసుకున్నానండి. కావాలంటే నువ్వుల నూనెతోనైనా ఈ మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేయొచ్చు. అయితే కొలతలు ఒక్కటి జాగ్రత్తగా చూసుకుంటే పచ్చడి చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ముక్కలన్నింటినీ కూడా ఉప్పు కారం పట్టించి ఇలా తీసుకుంటున్నాను.
ఇలా వేసేసిన తర్వాత మిగతా ఉన్న ఉప్పు కారం అంతా కూడా ఇదే గిన్నెలోకి వేసేయాలి. అలాగే ముక్కలకి నూనె పట్టించాం కదండి, నూనె పట్టించిన తర్వాత మిగతా ఉన్న నూనెని కూడా ఇలా వేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ముక్కలు కొలిచిన గిన్నెతోనే మరొక గిన్నెకి నిండుగా పల్లీ నూనెని తీసుకుంటున్నాను. అంటే మొత్తం రెండు గిన్నెల వరకు నూనెని తీసుకున్నానండి. రెండు గిన్నెలు అంటే వెయిట్ వైజ్ చెప్పాలి అంటే ఒక లీటరు పల్లీ నూనెని తీసుకున్నాను. రెండు కేజీల ముక్కలకి ఒక కేజీ నూనె అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ తక్కువ అనిపిస్తే మూడో రోజు తిరగ తిప్పేటప్పుడు ఉప్పు కారం అలాగే నూనె ఏమైనా తక్కువైనా అప్పుడు కలుపుకోవచ్చు. ఇక్కడ చూడండి, అడుగు నుంచి అంతా కూడా ఇలా చక్కగా కలిపేసి ఇప్పుడు ఈ పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ లేకపోతే ఇలా గాజు బౌల్లో కానీ వేసేసి మూడు రోజుల పాటు పచ్చడిని ఊరనివ్వాలి. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత అంతా కూడా చక్కగా సర్ది మూత పెట్టి ఒక మూలకి పెట్టేసేయాలి ఈ గిన్నెని. మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మూడు రోజులు ఊరపెట్టిన తర్వాత పచ్చడిని మళ్ళీ చూపిస్తున్నాను. నూనె అంతా కూడా ఇలా చక్కగా పైకి తేలాలి. ఇలా ఉంటేనే పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. పచ్చడిలో నూనె కానీ ఉప్పు కానీ తక్కువైంది అంటే వెంటనే పచ్చడి పాడవుతుందండి. ముక్క మెత్తబడుతుంది, పచ్చడి కూడా పాడవుతుంది. కాబట్టి ఇలా అంతా కూడా కలిపి రుచి చూసి ఏమైనా తక్కువైతే వేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.